జోహార్ జోహార్ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ.
జోహార్ ఇందిరాగాంధీ గారు, జోహార్ ఇందిరమ్మ గారు, జోహార్ ఇందిరమ్మ గారు.
మా ప్రియతమ నేత అయినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య మహిళగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా గొప్ప ప్రధాని అని కీర్తింపబడి ఈ దేశం యొక్క అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా మూడు సార్లు ప్రధానిగా పనిచేశారు, నాలుగు సార్లు ప్రధానిగా పనిచేశారు. అయితే ఇవాళ కొంతమంది మూడోసారి ప్రధాని అయ్యేటప్పటికీ ఓ జప్పలు జరుచుకుంటున్నారు. మా కాంగ్రెస్ ఫ్యామిలీలో నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానిగా చేశారు. మా ఇందిరమ్మ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. మేమేనారు జప్పలు చరుచుకుని గొప్పలకు పోలా. ఈ దేశ సేవలో తరించిన వాళ్ళు మా అధినాయకులందరూ కూడా. అంచేత ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. నిన్న సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ, ఈయన గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఆయన మాట్లాడుతూ ఓట్ చోర్ ఫెయిల్ అయిందని రాహుల్ గాంధీ గారి విషయంలో కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది నిన్న ప్రెస్లో. సందర్భంగా చెప్తున్నాను, అయ్యా సోము వీర్రాజు గారు, మీరు కూడా పోటీ చేశారు గతంలో. ఏ గతంలో రిగ్గింగ్లు జరగలేదా?
గతంలో దొంగ ఓట్లు పడలేదా? ఇవన్నీ మీరు మీకు తెలిసిన విషయాలే. ఓటు చోరీ జరగలేదంటున్నారు. దానికి ఉదాహరణగా మీరు బీహార్ ఫలితాన్ని చూపిస్తున్నారు. అక్కడ ఏ విధంగా ఫలితాలు తారుమారయ్యాయో మీరు ఒక్కసారి విశ్లేషణ చేస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ ఉన్న ఓట్లు ఏడు ఏడు కోట్ల నలభై రెండు లక్షలు, కౌంటింగ్ అయిన ఓట్లు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు. అంటే ఉన్న ఓట్ల కంటే ఎక్కువ అవుతుందా? అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతము పోలింగ్ అయితే సుమారు ఐదు కోట్ల చిల్లరి పోలింగ్ అవ్వాల్సి ఉన్నాయి. మరి కౌంటింగ్లో ఏడు లక్షల నలభై ఐదు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఎలా వచ్చినాయి? ఫ్రాడ్ జరగట్లేదా? మీరు బూత్ ఏజెంట్ల గురించి లేకపోతే ఇతర ఇతర ఏయో మాట్లాడుతున్నారు. అది మా చిన్నప్పటి నుంచి మేమంతా చూసిన వాళ్ళే, మీరు చూసిన వాళ్ళే, రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. సిస్టమ్ ఎలా ఉంటుందో, జరిగేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. మా రాహుల్ గాంధీ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. ఎందువరకంటే మీకేం తెలుసు? ఆ పార్టీ అధ్యక్షురాలు సోనియమ్మ అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎస్, మాకు సోనియమ్మ అధినేతే, కానీ మా పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు ఆ మాత్రం కూడా తెలియదు మీకు. ఏదేదో మాట్లాడేస్తే అట్లా ఓటు చోరీ జరిగిందనేది ప్రజలు నమ్ముతున్నారు. వాళ్ళ బీహార్ ఫలితాలు కూడా మీరు తారుమారు చేసి ఈవీఎంలు ఉన్నంత వరకు ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయనే మేము ఈవీఎంలను మార్చమని, బ్యాలెట్ సిస్టమ్ పెట్టమని మేము ఫైట్ చేయడం జరుగుతుంది. అంచేత ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, అయ్యా వీర్రాజు గారు, సమయం పాటించండి. విమర్శ సహేతుకంగా ఉండాలి కానీ వ్యక్తిగతంగా మీరు రాకూడదు. మా రాహుల్ గాంధీ గారిని అంటే మేము ఏ రకంగానూ సహించమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఇందిరమ్మకి మరొక్కసారి జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.
భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మహిళగా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ జాంపేట ఇందిరాగాంధీ గారి యొక్క విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరిలో ఉన్న నాయకులందరూ ఐక్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవేళ మరి ఈ కార్యక్రమాన్ని మన కాటం రవి గారు, అలాగే మన రమేష్ గారు వీళ్ళంతా ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరినీ కూడా పిలిచి అందరికీ సముచిత స్థానం ఇచ్చి ఇక్కడ కార్యక్రమం చేసాం. చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఇందిరాగాంధీ భారతదేశానికి ఎన్నో రకాలుగా సేవలు చేయడం జరిగింది. ఆవిడ చెప్పిన చేసినవి మనం కనుక తలుచుకుంటే టైం సరిపోదు. ఎందుకంటే బ్యాంకుల ప్రైవేటీకరణ, రాజభరణాల రద్దు, అలాగే గరీబీ హఠావో, ఇరవై సూత్రాల కార్యక్రమం, ఇలాగా భారతదేశానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆవిడ ఒకటే స్లోగన్, గరీబీ హఠావో, పేదవాడిని గొప్పవాడిని చేయాలనేటువంటి ఒక నినాదంతో మరి ఇందిరాగాంధీ ముందుకెళ్ళి భారతదేశంలో తినడానికి తిండి లేక అనేక మంది చనిపోయేవారు స్వతంత్రానికి పూర్వం. కానీ ఆవిడ వచ్చిన తర్వాత తిండి అనేది కరువు లేకుండా అందరికీ కూడా మరి కపడా, మకాన్, అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పేదల్ని రిచ్ చేయడానికి ఆవిడ సాయశక్తులా కృషి చేశారు. ఈవేళ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ఒకటే చెప్తున్నా, మీరు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలి, మన రాష్ట్రం కూడా ఇందిరమ్మలాగా మనం రాష్ట్రం కూడా మంచి పేదవారికి, మధ్యతరగతి వారికి అందరికీ కూడా మంచి ఉపయోగపడాలంటే వైఎస్ షర్మిల గారిని ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు రాజన్న బిడ్డ. ఇందిరాగాంధీకి ఏవైతే పవర్ఫుల్ లక్ష్యాలు ఉన్నాయో అన్నీ కూడా వైఎస్ షర్మిల గారికి ఉన్నాయి. ఈవేళ మన రాష్ట్రానికి మన వైఎస్ షర్మిల గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలనలు కానీ, ఈ సెటిల్మెంట్లు కానీ అన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరినీ నేను కోరేది ఒకటే, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలంటే రాష్ట్రానికి షర్మిలమ్మని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతున్నా. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, అస్మా.